I show you all around. If there's anything left in this town. If I said the things you want me to, might lead to someone else but you.
Welcome to Ancient Stone Flames Barbecue and Grill అండి. ఇది India's first lava stone barbecue restaurant, buffet restaurant అండి.
ఈరోజు మనం ఫస్ట్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్నామండి. హైటెక్ సిటీ బ్రాంచ్, మా రెండో బ్రాంచ్లో ఇది యానివర్సరీ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. ఇది సెలబ్రేషన్ అనేది ఒక కాజ్తో లింక్ చేసి, అంటే ఒక కాజ్ క్రియేట్ చేసి మన NGO kids and as well as మన ఓల్డ్ ఏజ్ హోమ్ నుంచి కొంతమందిని ఇన్వైట్ చేయడం జరిగింది. వాళ్ళతోటి మన మీల్ షేర్ చేసుకుని, ప్లస్ ఇంకా ఎవరైనా ఏదైనా డొనేషన్స్ ఇవ్వాలన్నా అది వాళ్ళ వెల్ బీయింగ్ అండ్ ఎడ్యుకేషన్ కోసం ఈ కాజ్ చేయడం జరిగింది. అండ్ అలానే సెలబ్రిటీస్తో బెనర్జీ గారు వచ్చారు అండ్ సురేష్ బాబు గారు on the way and Venkat Prasad గారు వచ్చారు.
1 year జర్నీలో కొత్త కొత్త R&D లాంటివి ఏమైనా చేశారా 1 ఇయర్లో?
యా, సో వన్ ఇయర్లో మనం చాలా ఇంప్లిమెంట్ చేసామండి. ఫుడ్లో కానీ, మనకిప్పుడు ఎంటర్టైన్మెంట్లో కానీ అండి, మనం చాలా ఇంప్రూవ్మెంట్స్ చేసాం. ఈవెన్ మేము స్టార్ట్ చేసినప్పుడు ఇన్ని లేవు. దాని తర్వాత we have keep on adding. ఇప్పుడు స్టాఫ్ డ్యాన్స్ కూడా చేస్తారు మా వాళ్ళు యాక్చువల్లీ. సో కాసేపు ఉంటే you'll also see and enjoy the dance. And ఫుడ్లో ఎస్, R&D అనేది కంటిన్యూస్గా వర్క్ చేస్తూనే ఉన్నాము. దాంట్లో న్యూ ప్రోడక్ట్స్ కానీ, ఫెస్టివల్స్ అని నిజాం ఫుడ్ ఫెస్టివల్ చేసాం మధ్యలో. సో అది బాగా సక్సెస్ అయింది అండ్ చాలా బాగుందండి.
రెస్పాన్స్ ఎలా ఉంది? ఎంత?
ఈరోజు మేము వన్ ఇయర్లో త్రీ బ్రాంచెస్ పెట్టామంటే ఆ కస్టమర్ సాటిస్ఫాక్షన్ కానీ మనం ఆ ఆదరణ మనకి పొందింది కాబట్టి మనం ఈరోజు మూడు బ్రాంచులతోటి వన్ ఇయర్లో సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాము. ఫస్ట్ నుంచి మాది ఇదే అండి concept, because we wanted to serve fresh food. Frozen కాకుండా మనం ఫ్రెష్, ఈవెన్ చికెన్ ఎవ్రీడే వస్తుంది మనకి. ఎవ్రీడే మనకి చికెన్ వస్తుంది, it's not frozen. ఇప్పుడు మనం మటన్ కానీ, మటన్ కూడా మేము హోల్ మటన్ తీసుకొచ్చి ఇక్కడే కట్ చేయడం జరుగుతుంది. సో అలా, so the so many precautions which we take to serve the best quality of food. మీరు కానీ మా గెస్ట్ కానీ అందరూ చెప్పేది the quality of food is different here. So ఆ ఎంజాయ్మెంట్ అనేది they are liking it. Every branch has the same. జూబ్లీహిల్స్లో ఇంకొన్ని వెరైటీస్ ఎక్కువ ఉన్నాయి.
ఎక్స్పాన్షన్ ప్లాన్స్ ఏమైనా?
మేము మియాపూర్లో ప్లాన్ చేస్తాము. డైవర్సిఫికేషన్ కూడా చేస్తున్నాము. అంటే ఇంకా వేరే
Telangana, AP response, Telangana.
మియాపూర్లో we are planning అండి. అండ్ కోకాపేట్లో we are in verge of talking అండి. అది ఒక రిసార్ట్ కైండ్ ప్లాన్ చేస్తున్నాము. చాలా క్వైరీస్ వచ్చినాయండి వైజాగ్ నుంచి, vijayawada నుంచి. Definitely we'll explore soon. And బెంగళూరులో ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నాము.
బర్త్డే అకేషన్స్కి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు అకేషన్స్?
సో ఇప్పుడు మీరు చూస్తే ఇది ఒక డయాస్ అండి మనం నుంచుంది. సో బర్త్డే, యానివర్సరీ ఏ సెలబ్రేషన్ ఉన్నా మనం టేబుల్ మీద సెలబ్రేట్ చేయం. సపరేట్ డయాస్, దానికి టేబుల్, మీకు చూస్తున్నారు చైర్స్, ఇవన్నీ ఈ యూనిక్ అండి ఇక్కడ ఈ ప్లేస్లో. అండ్ ఇక్కడ వాళ్ళు టేబుల్ మీదకి వచ్చి, ఈ డయాస్ మీదకి వచ్చి కేక్ కటింగ్ కానీ, ఫొటోస్ దిగడం కానీ ఇవన్నీ జరుగుతుంది.
ఇది ఒక్క దాంట్లోనే అవైలబులా ఇలాంటివి అన్నీ?
అన్ని మూడు బ్రాంచ్లు అవైలబుల్ ఉన్నాయి విత్ లైవ్ సింగింగ్.
ఎలా ఉన్నాయి? ప్రైసెస్ ఎలా ఉన్నాయి?
ప్రైజెస్ అండి, around ₹1000 is the start and yeah, plus GST ఉంటుంది.
GL
అండ్ వీకెండ్స్ వచ్చేసరికి, అంటే సండేస్ 1200 వరకు ఉంటుంది.
ఎన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ అందుబాటులో?
ఆల్మోస్ట్ 100+ ఉంటుంది.
డెజర్ట్స్ అన్నీ కలిపి?
అన్నీ కలిపి. మనకి స్టార్టర్సే వచ్చేసి ఒక 25 to 30 variety స్టార్టర్సే ఉంటాయి. ఎందుకంటే మనకి గ్రిల్ ఉంది, స్టోన్ మీద కూడా మనం సర్వ్ చేస్తాము. అంటే యూనిక్ ఇంకోటి ఏంటంటే అండి, కిడ్ జోన్ అండి. మనకి ఇక్కడ ఉన్న kid zone is very special and attracting point అండి. మన కిడ్స్ వాళ్ళు అక్కడ పెయింటింగ్స్ కానీ అవి వేసి, ఆ పెయింటింగ్స్ కూడా మనం పడేయము. అవి అక్కడ వాళ్ళు ఆ వాల్ మీద మనం అతికిచ్చి ఉంచుతాం, వాళ్ళు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వాళ్ళు చూసుకోవడానికి ఇవన్నీ.
Okay, thank you.
Thank you, thank you very much.
Hi అండి, this is Vikram, one of the director in ASF Barbecue and Grill. And ఈరోజు మేము మా ఫస్ట్ యానివర్సరీ ASF celebrate చేసుకుంటాం మా హైటెక్ సిటీ బ్రాంచ్లో. వన్ ఇయర్లో we have came up with three branches in the market and చాలా happy and thanks for our support చేసిన టీమ్స్ అందరికీ. ముందు మీలాంటి మీడియాకు కూడా మార్కెటింగ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. అండ్ మా వెండర్స్కి అండ్ మాకు సపోర్ట్ చేసిన అందరికీ, ఈ జర్నీలో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, మాకు వెనకుండి ముందు నడిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అండి. And we're planning to expand in other states also. We're moving to Pune, Bengaluru and సిటీలో కూడా ఇంకొక బ్రాంచ్ ప్లాన్ చేస్తున్నాము. And thank you, thank you so much.